హాయ్ అందరికీ. ఇంకొక వాయిస్ మెసేజ్ వినిపిస్తానండి. వాయిస్ వీడియో అనేది వినిపిస్తానండి. అదేంటి అంటే the great Ravikrishna గారైన నా మొగుడండి. చాలా అంటే ఎంత ఘోరాతి ఘోరమైన మాటలతోటి పిల్లల్ని నన్ను హింసిస్తున్నాడో ఇందులో తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే అతను మమ్మల్ని పిచ్చి హాస్పిటల్లో వెయ్యడానికి ఎప్పటి నుంచో దుబాయ్లో ఉన్నప్పటి నుంచి ప్లానింగ్ అనమాట అతనిది. నేను లాంగ్ వీడియోస్లో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. కొన్ని కొన్ని వీడియోస్ అనేవి వింటే మీకు బాగా అర్థమవుతుందండి నా బాధ, పిల్లల బాధన, అతను ఏంటి అన్నది. అయితే ఎప్పటి నుంచో ఉందండి. అది ఆల్రెడీ చేసేసారు కూడా. నన్ను హాస్పిటల్లో పిచ్చి హాస్పిటల్లో వేసి అతని మీద కేసు పెట్టినందుకు పిచ్చి హాస్పిటల్లో వేసేసి మళ్ళీ నన్ను మళ్ళీ అతనితో ఉంటానంటేనే మళ్ళీ అక్కడి నుంచి నేను రాగలిగానండి. అదొక పెద్ద స్టోరీ. అది కూడా నేను ఆల్రెడీ వీడియో అయితే చేశాను. ఆ తర్వాత ఏమొచ్చి మళ్ళీ ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ అతను అనుకునేలాగా ఒక ఆట బొమ్మలా మా ముగ్గురిమి లేము అని, ఇంకా పిల్లలకి ఎందుకు తిండి పెట్టాలి అనవసరంగా, పిల్లల్ని ఎందుకు ఇలా ఉంచాలి, సొసైటీలో ఇంత మంచిగా ఎందుకు చూపించాలి, వీళ్ళు ఇలాగే మంచిగా బతికేస్తారు నాకేంటి అన్నట్టుగా ఒక ఉద్దేశంతో కావాలని నేను వండి పెట్టట్లేదు, ఇది చేయట్లేదని కావాలని వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరికీ కూడా తిట్టించాడండి. ఆ తర్వాత ఏమొచ్చి ఈ వాయిస్లో వినిపిస్తే తెలుస్తుందండి మీకు. అతను మళ్ళీ మా ముగ్గురిని పిచ్చి హాస్పిటల్లో వేసేయాలి మీ ముగ్గురిని, అప్పుడు కానీ బుద్ధి రాదు మీకు, వదిలేసి వెళ్ళిపోతేనే కానీ మీకు తెలీదు అని బెదిరించడం అనమాట. బెదిరిస్తూ అతనికి అతను అనుకున్నది నేను రికార్డ్ చేశానండి. ఎందుకంటే ఇవి అంతకు ముందు సుజాత నగర్లో ఉన్నవి, అతను కొట్టినవి తిట్టినవి అన్నీ కూడా రికార్డ్ చేశానండి. అన్నీ పోయండి. ఎందుకంటే ఇప్పుడు మాటలతో చెప్తే ఎవరు కూడా నమ్మట్లేదు కదా, అన్ని ప్రూఫ్స్ అడుగుతున్నారు. మేము పడిన బాధ, కష్టం, మాకు తగిలిన దెబ్బలు అన్నీ కూడా వేస్టే అనమాట. అన్నిటికీ ప్రూఫ్స్ అడుగుతున్నారు. అవి ఒకసారి వినండి, ఏంటి అనేది కూడా మీకు అర్థమవుతుంది. అదిగోండి, వాళ్ళ వదినకు ఫోన్ చేసి వంట అది చేయట్లేదు, భోజనానికి వస్తున్నాను వదిన అని చెప్పి పెట్టాడు. మాట్లాడుతున్నాడు. నేను ఆల్రెడీ షార్ట్స్లో పెట్టానండి.
అదిగోండి, ముగ్గురిని పిచ్చి హాస్పిటల్లో వేస్తాడంట పిల్లల్ని, నన్ను. అతనికి అనుకూలంగా మా ముగ్గురు ఉండట్లేదని చెప్పి. అంతేగాని అతను కరెక్ట్గా మారడు అనమాట ఇప్పటికీ. మరి పిచ్చి ఎవరికి ఉందో తెలుస్తుంది కదా. అదండి పిచ్చి హాస్పిటల్ అనుకో, ముగ్గురికి ముగ్గురు చూసుకొని బాగా ఉండొచ్చు అని అంటున్నాడు. వదిలేసి ఇంకా బూతు మాట ఆడాడు మళ్ళీని. అదే మనం ఆ బూతు మాటలు ఆడలేము. అంటే వాళ్ళని తిట్టేటప్పుడు ఆడొచ్చు కానీ అది వేరే సంగతి. ఇదండి, వదిలేసి వెళ్ళిపోతే తిక్క తీరుతుంది అన్నట్టు మాట్లాడాడండి. అదే పని చేశాడండి. అది ముందు రోజు చేసినవి ఒక 15 డేస్ తర్వాత అదే పని చేశాడండి. ఇంట్లో నుంచి వెళ్ళిపోయి అడ్వాన్స్ కూడా వాడేసి, అంటే వెళ్ళిపోతే ప్రాణహాని ఉందనుకుని వెళ్ళిపోయాడండి. ముందంతా పిచ్చి హాస్పిటల్లో వేసేయాలి, ఆ తర్వాత నన్ను పిచ్చి హాస్పిటల్లో ఇంకా చాలా మొత్తం ఒక 2.5 అవర్ వాయిస్ వాళ్ళు అందరివి ఉన్నాయండి. నేను ఇంట్లో లోపలుండి నేను రికార్డ్ చేశాను. ఎంత వాళ్ళు నన్ను టార్చర్ పెట్టినా, మాటలతోటి పిల్లల్ని టార్చర్ పెట్టినా కూడా నేను రాలేదు. ఎందుకు అంటే రికార్డులన్నీ మిస్ అయిపోతాయి, రికార్డ్ చేయాలి కాబట్టి, అందరికీ తెలియాలి కాబట్టి నేను అన్నీ రికార్డ్ చేశానండి. వినండి, షార్ట్స్ వినండి, లాంగ్ కూడా వినండి, అన్నీ మా అన్నీలివి ఇతనివి అందరివి కూడా తెలుస్తాయి. ఇది అండి, ముగ్గురిని పిచ్చి హాస్పిటల్లో వేసేస్తాడట ఈసారి. అతను అనుకునే గోల్ అయితే అదేనండి. అంతకు ముందే చేయాలి, లాస్ట్ ఇయర్ చేయాల్సిన పని అనమాట. మేము మరి చేతికి దొరకలేదు, అందుకని ఇంకొకటి ఫస్ట్ పిచ్చి హాస్పిటల్ వేయాలనుకున్నాడు. అంటే ముగ్గురిమి చేతిలో దొరికితే ఇల్లు ఖాళీ చేయించేసి ఎక్కడో కండివరంలోనే ఎక్కడో పెట్టించడమో, లేదంటే ఇంకా దానికి కూడా మేము ఒప్పుకోకపోతే మా ముగ్గురిని పిచ్చి హాస్పిటల్లో వేయడానికి ట్రై చేశాడండి. అది అవ్వలేదు. అందుకని తర్వాత నెక్స్ట్ లాస్ట్ డైలాగ్ విన్నారు కదా, ఇంట్లో నుంచి ఇంకా బూతు మాట ఏదో అన్నాడు కదా, అది వెళ్ళిపోతే ఇదవుతుంది. అంటే వెళ్ళిపోతే ఇంక నా చేతుల్లో నాకు ఒక ఉద్యోగం లేదు, నాకంటూ ఒక ఉద్యోగం లేకుండా చేస్తారు, చదువు సరిగ్గా లేకుండా చేస్తారు, ఏది లేకుండా ఒక పిచ్చిది అన్న ఒక నింద అయితే వేస్తారు కదా. నాకంటూ ఏది లేదు, పిల్లల్ని కూడా వదిలేస్తే ఇంక ఇంటి అద్దె ఎలా కడతాను, ఎలాగైనా అదే దారిలోకి వస్తుంది.
అనేసి మళ్ళీ ఇంకొకటండి, ఇదంతా జరగడానికి కారణం ఇంకోటి ఉందండి. అతను నాగమల్లి లేఅవుట్ ఫోర్జరీ చేసి నా సంతకం అతను చేసేసి అది అమ్మేసాడండి. అలా ఇంకొక 2 ఉన్నాయండి నా పేరు మీద. ఇప్పుడు వాటిని కూడా ఇప్పుడు బలవంతంగా నా చేతితో సంతకం పెట్టించేసి అతను అమ్మేసుకోవాలనుకొని చూస్తున్నాడండి. పిల్లలకి ఏది కూడా చెందనివ్వకుండా. మరి నా సంతకం దానికి కూడా నా సంతకం అతను పెట్టేసి అమ్మేశాడో ఏంటో తెలియదండి ఇంకానా. ఇది జరుగుతుందండి, ఇంత అన్యాయం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా షేర్ అయితే చెయ్యండి వీడియోస్ అన్నీ కూడా. నాకేం భయం లేదండి, నేనైతే నా పిల్లల కోసం ఎంతో ధైర్యంగా ఉన్నాను. ఎన్ని నిందలు ఎన్ని అవమానాలు పడినా పర్లేదు, ఎవరేమనుకున్నా పర్లేదండి. మీరైతే షేర్ చేయండి. నేను కూడా ఈసారి అయితే మట్టికి ఇంకా తేలిపోవాలండి. ఇంకెంతలాగా వీళ్ళు నా అనుకునే వాళ్ళే నన్ను టార్చర్ పెట్టి పిల్లలకి లైఫ్ లేకుండా చేస్తుంటే ఇంక అస్సలు ఊరుకునేది లేదండి. అందుకే ఇంకా నాకెందుకండి, వాళ్ళు అంత నిందలు పిల్లల్ని నన్ను వేసేటప్పుడు నేనెందుకు వాళ్ళ కోసం ఆలోచించాలి? ఇంకా మారుతారని చూశాను, చాలాసార్లు అడిగాను. నాకు విడాకులు ఇచ్చేసి నా పిల్లలకి ఏంటి వాళ్ళకి హక్కుగా రావాల్సింది ఇస్తే వాళ్ళని నేను బ్రతికించుకుంటాను ఎలాగోలా. వాళ్ళకి ఏదైతే డ్రీమ్స్ ఉన్నాయో, వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో ఆ లైఫ్ నేను ఇచ్చుకుంటాను. లేదా పోనీ ఆడేది ఇవ్వలేకపోతే వదిలేయమనండి, నేనేదో నాలుగు ఇల్లు పనులు చేసుకునే నా పిల్లల్ని పెంచుకుంటానంటే అసలు దేనికి ఒప్పుకోవట్లేదండి. నన్ను నన్నుగా బతకనివ్వట్లేదు. పోనీ అతను సరిగ్గా ఇది చేయట్లేదు, అతని చేత ఏది రాయించట్లేదు, అతనికి తప్పులు చేసినందుకు ఏ శిక్ష అనుభవించనివ్వట్లేదు అతన్ని. పైగా నన్నే, అతనితో పాటు మా అమ్మ అన్నదమ్ములు కూడా నన్నేనండి. ఆ వాయిస్లన్నీ మీకు వినిపిస్తానండి, ఒక్కొక్కటిగా వినండి. ఇది 10 minutes 10 minutes కాబట్టి ఈజీగా అవుతుంది. అది వాయిస్ వినిపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్క వీడియో మిస్ కాకుండా చూడండి. Thank you for watching.